ఈ మలబద్ధకం సమస్య నుంచి బయటపడాలంటే ఎటువంటి ఫుడ్ తీసుకోవాలంటారు?
అంటే ఈ మలబద్ధకం అంటే మనం ఏమనుకుంటున్నాం, ఓన్లీ ఖాళీ మలం అనుకుంటున్నాం. శరీరంలో చాలా రకాల మలాలు ఉన్నాయి. కఫం ఉంది, కంట్లో నుంచి ఉంది, నోట్లో నుంచి, చెవులో నుంచి, ఇవన్నీ కూడా మలాలే.
ఓకే.
అవి కూడా బద్ధకంగా ఉంటాయి కొన్ని, దానివల్ల కూడా వచ్చే సమస్యలు కూడా ఉంటాయి.
ఓకే.
ఎక్కడ ఏదైతే ప్రాబ్లం ఉందో దాని వరకు మీరు అడిగిన ఆహార పదార్థాలు చెప్తా ఉంటాం. మొదట్లో పొట్ట నుంచి షిట్ క్లియర్గా అవ్వట్లేదు, దానికి పులుపు ఇవ్వాలి.
ఓకే.
అంటే పులుపు రిలేటెడ్ ఎక్కువైతే శరీరంకి ఇవ్వగానే, అంటే మజ్జిగ తాగడం కానీ, ఆవు పాలు మజ్జిగ తాగడం కానీ, లేకపోతే చింతపండు రసం చారు అలా పెట్టుకోవడం కానీ, ఉసిరికాయల రసం, అది త్రిఫలా చూర్ణం అవి తీసుకోవడం వల్ల కానీ ఆటోమేటిక్గా ఏమవుతుంది, పొట్టలో ఉండే వాతం అంతా మెల్లిగా జారిపోతూ ఉంటుంది. తర్వాత ప్రతిరోజు వాళ్ళు అలవాటు చేసుకోవాల్సింది లేచి లేవగానే ఒక నూనె, కొబ్బరి నూనె తాగడం కానీ, నువ్వుల నూనె తాగడం కానీ, వయసు మరీ హెవీగా కొలెస్ట్రాల్ ఉంటే అవసరం లే కానీ నార్మల్గా ప్రతి ఒక్కరు తీసుకుంటే ఒక హాఫ్ స్పూన్ స్పూన్ తాగుతుండే కొద్ది పొట్టలో ఉండే గ్యాస్లన్నీ పోతాయి. దాంతోపాటు జీలకర్ర రసం, జీలకర్ర తాలూకా బాయిల్ చేసిన వాటర్ కానీ శరీరానికి తీసుకోగానే శరీరం లోపల నుంచి మలం నీట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే వాళ్ళకి ఖగాసన అంటారు, అంటే పాలు పితుకున్నప్పుడు కూర్చుంటారు కదా ఇండియన్ స్టైల్, అట్లాగా అలవాటు చేసుకోవాలి.
ఓకే.
గుంజీలు ఒక 4-5 గుంజీలు తీయగానే కొంచెం నీళ్ళు తాగాలి, 4-5 గుంజీలు తీయాలి, నీళ్ళు తాగాలి. సో ఇలాంటి తీసుకోవడం వల్ల ఎక్సర్సైజ్ అంతా జరుగుతూ ఉంటుంది, లోపలంతా మూమెంట్ జరుగుతాయి.
ఓకే.
సో చేతుల్లో అయితే ఈ పాయింట్స్ హాయిగా మంచిగా ఈ వి అనే షేప్ ఉంది కదా, బొట్టన వేలు నుంచి దీని మధ్యలో ఇక్కడ మెత్తని పార్ట్ ఉంటుంది, ఈ పెద్ద పెద్ద పార్ట్, ఈ పార్ట్ దీన్ని కొంచెం మనం ఎప్పుడైతే బాగా ప్రెస్ చేసామనుకోండి ఆటోమేటిక్గా పొట్ట అంతా ఫ్రీ అవుతుంది, ఆక్యుపైజర్ పాయింట్స్ అని చెప్పేసి. సో ఫ్రీ చేసుకోవాలి ఇవి అవి.
ఓకే.
సో చేసుకున్నప్పుడు వీళ్ళంతా అలవాట్లు కొన్ని ఆపుకోవాలి. అంటే టీ తాగండి కానీ పాలు వేసుకోవద్దు, అదొక వగరు టేస్ట్.
ఓకే.
పాలు పంచదార లేకుండా అలాగే కషాయంగా తీసుకున్నారా
అంటే బ్లాక్ టీ టైప్లో. ఓకే.
డికాషన్ అంతే, అలాంటి తీసుకున్నా సరిపోతుంది. అందులో స్టీవియా ఆకు వేసుకున్నా లేకపోతే అతిమధురం వేసుకున్నా ఇబ్బంది ఉండదు. సో తేనె కలుపుకునే ఇబ్బంది ఉండదు. సో వేడి వేడి నీళ్ళు నిమ్మకాయ కలుపుకున్నా ఆటోమేటిక్ తెలిసిపోతుంది. వేడి వేడి నీళ్ళు తేనె కలుపుకున్నా వెళ్ళిపోతుంది. ఏ వేడిగా ఇచ్చినా ఆటోమేటిక్గా పొట్టలు కలుగుతూ ఉంటాయి. కొంచెం పెద్దవాళ్ళకి, మిడిల్ వయసులో ఉన్న వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎక్సర్సైజ్, కొంచెం పాటు లేచిన వెంటనే వేడి అంతా తగ్గించుకొని ఎక్సర్సైజ్ కంపల్సరీ పెట్టుకోవాలి.
ఓకే.
ఎందుకంటే పొట్టకు రిలేటెడ్ ఉండే ఆసనాలు అంటే మూమెంట్స్ చేయండి అంటారు. ఒక చిన్న కథతో ఆపేద్దాము, ఎందుకంటే చాలా పెద్దది ఉంది మలబద్ధకం.
ఓకే.
ఒక్క మలబద్ధకం వల్ల ఎన్ని సమస్యలు అయితే అన్ని సమస్యలు ఉన్నాయి. ఒక మార్వాడి అతనంట కూర్చున్నాడు, ఇలాగే ఒకసారి అడుగుతా ఉన్నారు, అంటే నాకు మలబద్ధక సమస్య ఉంది ఏం చేయాలంటే, నువ్వు భోజనం చేస్తావు కదా, నీ పక్కనున్న షాపులో నువ్వు సోడా తాగు, ఆ వీధి చివరిలో ఉండే ఆ వెళ్తున్న దగ్గర అక్కడికి వెళ్ళి సోడా తాగు అంటారు. అంటే దాని అర్థం ఏంటి, మనిషి పక్కనే ఉండే సోడా అయితే వాడు తెచ్చిస్తాడు, అదే వీధి చివరికి వెళ్ళాలంటే ఒక మూమెంట్ జరగాలి. నువ్వు ఎప్పుడైతే మూమెంట్ లేచిన వెంటనే భోజనం చేసిన వెంటనే కొంచెం నడిస్తే ఆటోమేటిక్గా గ్యాస్లన్నీ ఫ్రీ అయిపోయాయంట. అంటే ఎందుకంటున్నావు అంటే మనం కూర్చుండిపోయే చాలా వర్క్లు ఎక్కువ జరగడం వల్ల ఈ మూమెంట్స్ జరగట్లే. మనం బద్ధకంగా ఇక్కడ ఉంది, దాని మూమెంట్ జరగాలి కదా.
ఓకే.
ఒక ట్విస్టింగ్ ఎక్సర్సైజులు, ఒక కపాలభాతులు,
ఓకే.
హ్మ్.
పొట్టకు ఫార్వర్డ్ పశ్చిమోత్తాసనం, పవనముక్తాసనం ఇట్లాంటివన్నీ చేయడం కానీ ఒక పొట్ట బౌల్ మూమెంట్స్ ఉంటుంది, ఆటోమేటిక్ షిట్ న్యాచురల్గా రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుమించి లూబ్రికేషన్కి ఒక వేడి కషాయం, అంటే ఇందాక అనుకున్నాం టీ అనుకున్నాం కదా, ఆ టీ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే పాలు పంచదార లేకండి డికార్షన్స్ కానీ అవి ఇవ్వడం వల్ల పొట్ట లోపల ఉండేవన్నీ జారుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇదే ఆలోచించండి కానీ మందులు మాత్రం ఏం వేసుకోవద్దు.
ఓకే.
ఎందుకంటే ఎంత మందులు వేసుకుంటే పక్కనున్న లివర్ పాడైపోతుంది.
హ్మ్.
ఇమీడియట్గా కొంత రోజులు అలవాటు అయిపోయిన తర్వాత పోతుంది.
హ్మ్.
ఎప్పుడైతే మందులకు అలవాటు, మందు దొరకలేదనుకోండి, అది ఆ సిస్టమ్ మనకు మనసులో అలవాటు కాలేదనుకోండి, వచ్చేది కాన్స్టిపేషన్తో పాటు హెర్నియా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ పేగులు ఉబ్బిపోతూ ఉంటాయి.
హ్మ్.
హై ప్రెజర్ ఒక్కటైతే రెక్టం మీద పడగానే వాళ్ళు ఇన్ కేస్ కానీ వెస్ట్రన్ స్టైల్లో కూర్చున్నారనుకోండి, అది ఉబ్బుతూ ఉంటుంది, పెయిన్ పట్టేస్తుంది.
హ్మ్. ఓకే.
వన్స్ ఒకసారి హెర్నియా అంటే బొడ్డు ఈ కుట్టు జారిపోయింది అనుకోండి, అది లోపలికి వెళ్ళదు, పేగు ఇబ్బంది.
హ్మ్. హ్మ్.
హై ప్రెజర్ ఇవ్వడం వల్ల పైల్స్, ఫిజర్స్, ఫిస్టులాస్ జరుగుతూ ఉంటాయి. అంటే లోపల ఉన్న స్కిన్స్ అంతా బయట చెప్పుకోలేని సమస్యలు అంతా, ఎవరికి శరీరం వేడి ఎక్కువైపోతూ ఉంటుంది, రైట్, కోపాలు వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
సో కాన్స్టిపేషన్ వల్ల ఏముంది, పురుగులు పెరగకపోవడం వల్ల బ్రెయిన్ పాడైపోతుంది, పురుగు లోపలే తినేస్తూ ఉంటుంది శరీరం అంతా.
హ్మ్.
అందుకని చాలా చాలా ఎంత ఎక్కువ దరిద్రాలు ఇవన్నీ భగంధర రోగాలకే ఉన్నాయి.
హ్మ్.
వీలైనంత వరకు పొట్టని ఖాళీ చేయడానికి ప్రతిసారి మనం చేసుకోవాలి.
ఓకే.